నల్గొండ మీటింగ్లో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అనుచిత వ్యాఖ్యలను బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. నల్గొండ మీటింగ్లో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ గురువారం బీజేపీ నాయకులు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండలో జరిగిన వక్ఫ్ బోర్డు చట్టం అంశంపై నిర్వహించిన సమావేశంలో ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆర్ఎస్ఎస్తో పాటు ప్రధాని మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేశారని అన్నారు. ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ నిరసన ర్యాలీ నిర్వహించి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగిందని చెప్పారు. ఇకనైనా ప్రధాని మోడీ ఆర్ఎస్ఎస్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పిల్లి రామరాజు యాదవ్, వీరెల్లి చంద్రశేఖర్, పోతెపాక లింగస్వామి, ఫకీరు మోహన్ రెడ్డి, లకడాపురం వెంకన్న, శాంతి స్వరూప్, గడ్డం మహేష్, పోకల దశరథ, కిరణ్, సాయి, కాశమ్మ, తారా, లలిత తదితరులు పాల్గొన్నారు.
నిన్న నల్గొండ నడి ఒడ్డున వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్ సభ్యులు అసదుద్దీన్ ఓవైసీ గారు చేసినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఆర్ఎస్ఎస్ అనుసైగల్లో భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ మరి పేద ముస్లింలకు అన్యాయం చేస్తుందని చెప్పి ఒక కన్ఫ్యూజన్, ఒక మెంటల్ స్టెబిలిటీని స్టెబిలిటీ లేనటువంటి మతతత్వ పార్టీ మరి నల్గొండలో మరి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఎక్కడ మతాల మధ్యలో మరి చిచ్చు లేకుండా సంతోషంగా ఉన్నారని చెప్పి ఓర్చుకోలేటటువంటి ఈ యొక్క పార్లమెంట్ సభ్యుడు నల్గొండ నడిబొడ్డున వచ్చి మరి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మరి పోలీసుల సెక్యూరిటీతో వచ్చినట్టు ఓవైసీ, నీకు దమ్ముంటే నువ్వు సెక్యూరిటీ లేకుండా నల్గొండకి రా అని చెప్పి ఈ సందర్భంగా నేను నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. బహిరంగ చర్చకి రా వక్ఫ్ బోర్డు పేరు మీద అని చెప్పి ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టేటట్టు కానీ ఏ ఒక్క పోలీస్ శాఖ కాదు, ఏ ఒక్క ఎంఐఎం కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలాగా తొత్తులాగా పనిచేసినట్టు నల్గొండ పోలీస్ శాఖ పనిచేసినా కూడా మేము ఊరుకునేది ఉండదు. నల్గొండలో మరి మరి నల్గొండలో భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు బలోపేతం అవుతున్నదని చెప్పి ఓర్చుకోలేక ఎక్కడికక్కడ ఈ యొక్క అరెస్టులు చేస్తూ ఉన్నారు.
ముస్లిం ఒక కొన్ని వందల కుటుంబాల చేతుల్లో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలలో మరి ఇది జరుగుతూ ఉన్నది. ఇది పేదలకు చెందాలని చెప్పేసి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అనేక చట్ట సవరణలు చేస్తూ అందులో భాగంగానే ఈ వక్ఫ్ చట్టాన్ని మన నలభై ఆర్టికల్తోనే మరి సవరణ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే యూపీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి రెండు వేల పదమూడులో మరి యూపీఏ ప్రభుత్వం కూడా ఇంకొన్ని అధికారాలను ఈ వక్ఫ్ చట్టానికి ఇచ్చిన సంగతిని గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ విధంగా దాదాపు యాభై సచార కమిటీ తేల్చి చెప్పిన అంశం ఏంటంటే యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది వక్ఫ్ స్థలాలను అన్యాక్రాంతమైందని చెప్పింది. అదేవిధంగా పదమూడు వేల కోట్ల రూపాయలు లెక్కలు లేని పరిస్థితి. అదేవిధంగా దాదాపు నాలుగు లక్షల ముప్పై ఐదు కోట్ల ఆస్తుల గురించి లెక్కలు ఎక్కడ కూడా తెలియని పరిస్థితి అని సచార కమిటీ క్లియర్గా తేల్చింది. మరి ఇవన్నీ కూడా పేద ముస్లింలకు అందాలని చెప్పేసి ఈరోజు వక్ఫ్ చట్టాన్ని సవరణ చేస్తే ఇవాళ ఎంఐఎం, ఓవైసీ, అసదుద్దీన్ పేద ముస్లింల పక్షాన నిలబడి వారికి మరి ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి వక్ఫ్ చట్ట సవరణలో మరి అందులో ఉన్నటువంటి ఎంఐఎం సంబంధించిన పార్టీ ఎంపీ కూడా అందులో ఏదైతే కమిటీలో ఉండి ఈరోజు కేవలం రాజకీయ లబ్ధి కోసము హిందూ ముస్లింలను ఈ రాజకీయంగా భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేయాలని చెప్పేసి ఈ నల్గొండ కేంద్రంలో మరి ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు అసదుద్దీన్ ఓవైసీ వస్తే వాళ్ళకి ఫ్లెక్సీలు స్వాగతం పలుకుతా ఉన్నారు. హిందూ సమాజం అంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరి కోసం ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఒకటిగా ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు.